It's always happy ఎంటర్టైనర్స్గా ఏదైనా ఆ, ఇంకొక entertainment ఫార్మాట్ ఇది. సో ఫస్ట్ టైం కాబట్టి looking forward to it.
So ఈ ఇయర్ మంచి హిట్లు కొట్టారు.
తేజ గారు తేజ గారు అన్ని సూపర్ హీరో సినిమాలే చేస్తున్నారు, ఏంటి రీజన్?
ఏం లేదండి, చేస్తాను, మామూలు సినిమాలు కూడా ఉన్నాయి. Yeah.
అంటే ఇయర్ బిగ్గెస్ట్ హిట్ కొట్టారు, బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్ ఒకటి చేశారు. సో కంప్లీట్గా ఇయర్ అంతా కంప్లీట్ చేంజ్ ఓవర్ కనపడుతుందా మీ కెరీర్కి సంబంధించి ఎలా?
ఆ, అదే నేను మంచి జరుగుతుంది. చేంజ్ ఓవర్ అంటే చిన్నప్పటి నుంచి ఇలాగే సినిమాలు చేసుకుంటూ ఉన్నాం, ఇప్పుడు తెలుస్తాను అంతే.
అదే ఇండస్ట్రీలో చిన్నప్పటి నుంచి ఉన్నారు కాబట్టి ఆ, మీకు ఈ ఇయర్ పర్టికులర్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ మీకు ఒక గుర్తుండిపోయే ఇయర్ అనుకోవచ్చు.
డెఫినెట్గా డెఫినెట్గా ఎప్పుడు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఇయర్ ఇది. Done, thanks sir. IIFA ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనం అందరం చూస్తూ ఉన్నాము. ఆ, ఎప్పుడు మనం హిందీ స్టార్స్, హిందీ ఈవెంట్స్ ఇవన్నీ జరగటం చూస్తూ ఉన్నాము. ఇవాళ మన సౌత్ ఇండియన్ సినిమా ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే మనం ఇండియాలో ఉన్న బిగ్ ఈవెంట్స్లో మెయిన్ పార్ట్ అవుతున్నాం. Very happy for that. And అలాగే ఐఫాలో ఐఫాతో అసోసియేట్ అవుతున్నందుకు నాకు హ్యాపీగా ఉంది. లుకింగ్ ఫార్వర్డ్ టు it. అందరినీ ఎంటర్టైన్ చేస్తాం అనుకుంటున్నాం.
హనుమాన్ ఈ ఐఫాలో ఎలాంటి
హనుమాన్ ఈ ఇయర్ లేదండి, హనుమాన్ ఇప్పుడే కదా వచ్చింది. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చేమో మరి నాకు.
అదే వచ్చింది కదా ఇప్పుడు మన హనుమాన్ మీరే కదా, మీరు ఎలాంటి ఇది ప్లే చేయబోతున్నారు?
అవును, అది చిన్న సర్ప్రైజ్ అండి, వాళ్ళు వాళ్ళు రివీల్ చేస్తారు లోపల.
ఓకే,
అదే that's what I was telling. Okay okay అదే చెప్తున్నా.
కల్కి సినిమా చూసారా, ఎలా అనిపించింది?
చూసా, చాలా ప్రౌడ్ మూమెంట్ అండి మనందరికీ. ఆ, మన సినిమా అలాంటి లెజెండ్స్ రాజమౌళి గారు లాంటి వారు, లేదా దత్తు గారు లాంటి వారు, అప్పుడు జగదేకుడు తీసిన, ఇప్పుడు కల్కి తీసిన ప్రభాస్ సార్ లాంటి వాళ్ళు, వాళ్ళందరూ ఆ దారి వేశారు కాబట్టి ఆ రోజు బాహుబలితో కానీ, ఒకప్పుడు జగదేకుడితో కానీ, లేకపోతే మొన్న కల్కితో కానీ, ఒక ఒక ఇండియన్ మొత్తం ప్లాట్ఫామ్, ఇండియన్ ప్లాట్ఫామ్ మీద మన తెలుగు సినిమాలకి ఒక స్థానం దొరుకుతుంది. చాలా proud moment and we will always be thankful to all of them.